ఇవాళ సముద్రపు ఉప్పు కావాలని వెళ్తే ఒక్క కొట్టులో కూడా దొరకదు. ఎందుకంటే అని మీరు నన్ను అడగకండి, ఎందుకంటే నాకు సంబంధం లేదు. పొరపాటున ఏదైనా షాప్లో ఉంటే ఇది మనుషులు వాడటానికి కాదు, ఏది సిగరెట్ ఆరోగ్యానికి హానికరం అని పెట్టె మీద రాస్తారే, అట్లా సముద్రపు ఉప్పు మీద ఇది మనుషులు వాడకానికి కాదు అని అమ్ముతున్నారు కదా, ఇదేం అన్యాయం అంటే అని మీరు అడిగితే నాకు తెలియదు సార్, నాకు తెలియని విషయాలు నేను చెప్పలేను. అర్థమైందా? కాబట్టి తెలిసినంతలో మనం జాగ్రత్తలు మనం తీసుకోండి. ఇంకొకటి మాత్రం నాకు తెలిసింది నేను చెప్పగలను, మన అన్నపూర్ణ ఉప్పుని తీసేయమంటావేంటి అనకండి. మన అన్నపూర్ణ కదా, అది అమెరికా వాళ్ళ కంపెనీ, కావాలంటే కింద లేబుల్ చెక్ చేసుకోండి. పేరు మంద పెట్టారు అంతే, టాటా మందే కావచ్చు, దాంట్లో 50% ఈ అయోడైజ్డ్ సాల్ట్లో వాటా అంతా కూడా వాళ్ళదని దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళు సపరేట్ కంపెనీ పెట్టుకున్నప్పుడు టాటా కంటే మంచి పేరు పెట్టేశారు, ఏమని అన్నపూర్ణ అని పెట్టేశారు. అంటే అమెరికా నేనేమంటాం లేదు, తప్పది. ఏ దేశంలో సాంకేతికత డెవలప్ అయినా సంతోషం, మంది వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళని మనం తీసుకోవాలి, ఆ విషయంలో నా విమర్శ లేదు. కానీ ఇవాళ భారతదేశంలో అయోడైజ్డ్ సాల్ట్ విషయంలో 90% బిజినెస్ చేస్తూ ప్రజలందరికీ అయోడిన్ జబ్బు వస్తూ ఉంటే కారణం ఎవరైనా ఎతికితే ఏమో ఎక్కడో ఎవరో కనపడతా ఉంటారు. అది బాధాకరమైన విషయం.